అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల ఇరవయో తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక ఆయన మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి మరొక పెద్ద పథకాన్ని ఆయన అమలు చేసేందుకు ఇక్కడ రంగం సిద్ధం చేస్తున్నారు. ఇక ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ప్రతి ఏడాది పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులేంటి, ఇక ఏ తేదీ నుంచి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇక మహిళల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి యొక్క పథకాల సాయాన్ని పొందాల్సి ఉంటుంది. మరి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మన వంతుగా మనం ఏం చేయాలి, ఇక మహిళల ఆర్థికాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మనం ఎలా కృతజ్ఞతగా ఉండాలనే వివరాలన్నీ కూడా మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి అనే సమాచారాన్ని కూడా నేను మీకోసం అయితే తీసుకొచ్చాను. దయచేసి ఎవరైతే మహిళలు వీడియో చూస్తున్నారో వాళ్ళంతా కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు వీడియోని చివరి వరకు చూడాలి. అంటే ఎక్కడా కూడా మీరు వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి మరింత అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మూడు వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింకును మీ వాట్సాప్లో ఉన్నటువంటి గ్రూపుల్లో, అలాగే ఫేస్బుక్లో ఉన్నటువంటి గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారో ఆ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో అంటే బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే చిన్న గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియో కూడా మీ ఫోన్లోకి వచ్చేస్తుంది. నేరుగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల ఇరవయో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల ఇరవయో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇరవై నాలుగో తారీఖున జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆయన శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. ఇక మన ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల పాలన పూర్తయిపోయి తొమ్మిదో నెలల పాలన అయితే మొదలైంది. ఈ నేపథ్యంలో మహిళలు కానీ అంటే ఏదైతే పథకాలు కోసం సీఎం గారు ఇచ్చినటువంటి పథకాల కోసం రాష్ట్ర ప్రజలంతా కూడా ముఖ్యంగా మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారికి లబ్ధిని చేకూర్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ఎక్కువ శాతం మహిళలకు పథకాలను కేటాయించడం జరిగింది. ఆయన ఎక్కువ భాగం మహిళలకే ఈ యొక్క అవకాశం ఇవ్వడం జరిగింది ఈ సూపర్ సిక్స్ పథకాల్లో. ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం ఈ యొక్క ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకం ఆడబిడ్డ నిధి. ఇక ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వాలంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుంది. ఇక ఈ భారాన్ని తగ్గించుకునేందుకు గాను ఒకేసారి అంటే సంవత్సరంలో ఏదో ఒక నెలలో ఒకసారిగా పద్దెనిమిది వేల రూపాయలను ఇస్తే రాష్ట్ర మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం ఉండేది. ఇక్కడ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు గత ప్రభుత్వం సీఎం జగన్ గారు మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ఇచ్చేవారు. ఆ విధంగా ఒకేసారి ఇక్కడ కూడా మనం ఇస్తే మహిళలకు ఎంతగానో ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయి, మహిళలకు మేలు చేసిన వారు అవుతామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఇక మహిళలకు ఉన్నటువంటి కొన్ని అర్హతలను నిర్దేశిస్తూ ఈ అర్హతల ప్రకారం మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మనకు వారికి యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు మాత్రమే ఇస్తారా, లేకపోతే ఓసీ కులాలకు సంబంధించిన మహిళలకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందా అనేది కనుక చూసినట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఇక ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ముఖ్యంగా ఈ మూడు ప్రూఫ్స్ ఉంటేనే ఈ యొక్క పథకానికి అర్హత సాధించినట్లు. అలాగే వయసు పద్దెనిమిది నుంచి ఆధార్ కార్డులో యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇక్కడ కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట మహిళలందరికీ కూడా. గతంలో కూడా వీటి గురించి మనం మాట్లాడుకున్నాం. ఇక ముఖ్యంగా మహిళలకు ఈ అర్హతలు ఉండడమే కాకుండా ప్రతి మహిళ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంటే కలిగి ఉండాలని గతంలో మనకు చెప్పడం జరిగింది. కానీ ఏపీ ప్రభుత్వం అయితే ఈ ఈ అకౌంట్ ఈ వాదనను కొట్టిపారేసింది. ఇక పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి మహిళ కూడా ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. ఏ అకౌంటు లేనటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారు మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయించుకోండి. ఇక మిగిలినటువంటి వారు ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళు మళ్ళీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయించుకోవాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అకౌంట్ ప్రాబ్లం క్లియర్ అయింది. కానీ ప్రతి మహిళ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఏం చేయాలంటే బ్యాంక్ అకౌంట్కి కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కానీ ఏ అకౌంట్కైనా కానీ ఈకేవైసీ అనేది తప్పనిసరి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరి. అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. ఈ లింక్ అయితే ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయన్నమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి తప్పకుండా ప్రతి మహిళ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ మరొక డౌట్ ఏంటంటే, అంటే ఆల్రెడీ ఒంటరి ఒంటరి మహిళ పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ, అంటే వయసు ఉండి వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళ పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే ఈ యొక్క ఆడబిడ్డ అనేది అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయల నుండి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల పథకం మాకు వర్తిస్తుందా వర్తించదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని అందరి మహిళలకు ఇస్తాం. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారా లేకపోతే ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారా అనేది కనుక చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఆయన గల్లాపెట్టె ఖాళీగా ఉంది, రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది, గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది అని ఆయన పదే పదే చెప్తూ ఉన్నారు. ఇక్కడ డబ్బులు లేవన్నమాట మొత్తానికి ఇవ్వడానికి. ఇక డబ్బులు లేవు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని మనం ప్రారంభించాలంటే తప్పకుండా కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇది మంచి అవకాశం, ఇది చాలా మంచి పథకం. ప్రభుత్వం పట్ల ఎక్కువగా మనకు మహిళలు ఆకర్షించబడ్డానికి ఇది చాలా ఉన్నతమైనటువంటి పథకం అన్నమాట. ఈ పథకం ద్వారా మహిళలకు చాలా మేలు జరుగుతుంది. వాళ్ళు ఏదో ఒక మనకు ఒక చిన్న ఏదైనా సరే వాళ్ళు ఉత్పత్తి చేసి అమ్ముకోవడానికి, ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోవడానికి కూడా ఈ యొక్క డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇక అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఇస్తామని కూడా ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక క్లారిటీ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ నెల ఇరవయో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు యొక్క పథకాన్ని వర్తింపజేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ మూడు ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా మీకు ఉండాలి. అప్పుడే మీకు పథకం వర్తిస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళల సంక్షేమం కోసం ఆయన పాటుపడుతున్నారు కాబట్టి వారికి మేలు చేసే విధంగా ఈ యొక్క పథకాలను రూపొందించారు. కాబట్టి ఈ యొక్క పథకాల అమలులో అంటే మేము ఇచ్చినటువంటి హామీలను ప్రభుత్వ ఖజానా లేకపోయినా కూడా, అంటే డబ్బులు లేకపోయినా కూడా ఏదో ఒక రూపంలో మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తామని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి త్వరలోనే ఈ పథకాలన్నీ కూడా మనకు అమలు అవుతాయి. ఇక నెల ఇరవయో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. ఇక ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించి ఈ యొక్క మహిళలకు ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. మరింత సమాచారం నేరుగా మీ ఫోన్లోకే వీడియో రూపంలో అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి.